Welcome to T R T V. నిన్న తెలంగాణలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇది తెలంగాణ ప్రతి ఒక్క పౌరుడు చూడాల్సిన వీడియో. ఎందుకంటే గత పాలకులు అన్యాయం చేసిర్రు, నిజంగా నిరంకుశం పాలన జరిపించారు బీఆర్ఎస్ నాయకులు. మన వాళ్ళు మన పాలన చేసుకోవాలి, మన తెలంగాణ రావాలి, మన తెలంగాణ వస్తే మన నీళ్లు మన నియామకాలు మనే మనకు ఉంటాయని మన తెలంగాణ తెచ్చుకున్న నేపథ్యంలో తెలంగాణ కోసం కొట్లాడిన నాయకత్వాన్ని మరి ఎంచుకోవడం అయితే జరిగింది. ఆ నేపథ్యంలో సీఎంగా కేసీఆర్ రావడం అయితే జరిగింది. మరి సీఎం పదవిలో ఉన్న తర్వాత పది సంవత్సరాలు పరిపాలించిండు. తెలంగాణకి కొంతవరకు మేలు చేసినప్పుడు కూడా కొంత అన్యాయమే చేసిరు నిరుద్యోగులకి, కానీ చాలా విషయాలలో అన్యాయం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం చర్చించాల్సిన విషయం ఏంటంటే రాజకీయాల ఏవైతే ఉంటాయో వాటిని ఎంత దారుణంగా చేస్తూ ఉన్నారంటే సొంత లాభాల కోసం రాజకీయాలు చేస్తూ ఉన్నారు రాజకీయ నాయకులు. నిన్న కీలక పరిణామాలు ఏంటంటే సెక్రటేరియట్ ఏరియా ముందు అమరవీరుల స్తూపం ఉంది. నిజంగా అమరవీరుల స్తూపం మరి సెక్రటేరియట్ మధ్యలో ఒకరేమో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని బీఆర్ఎస్ నాయకులు, మరోవైపు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాలని కాంగ్రెస్ నాయకులు. ఎట్టకేలకి నిన్న రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఓపెన్ చేశారు. వాటికి సంబంధించిన వార్తలు చూద్దాము. ఎందుకంటే వీళ్ళ సొంత అంటే కాంగ్రెస్ ఢిల్లీ పాలనే నడుస్తూ ఉంది. తుమ్మినా దగ్గిన సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పోతా ఉన్నారు. ఇప్పటికే అక్కడ తెలంగాణ అమరవీరులను విగ్రహాలు పెడతామని చాలా మంది అనుకున్నారు, తెలంగాణ తల్లి విగ్రహం పెడతారని అనుకున్నారు. తెలంగాణ అమరవీరులు చాలా మంది అమరులైపోయారు. వాళ్ళ యొక్క ఆశయాలు అక్కడ ఉండే విధంగా నెలకొల్పే విధంగా ఇంకొక భవనం కడతారేమో అనుకున్నారు. కానీ వాటిని తలదన్నే విధంగా అంటే ఏ విధంగా కించపరిచే విధంగానే మరి రాజీవ్ గాంధీ విగ్రహాలు కడతా ఉన్నారు. నిజంగా ఒకసారి చూద్దాం ఆ వార్త ఏంది, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ నిన్న జరిగిన రచ్చ గురించి అయితే ఒకసారి మాట్లాడుకుందాం. దమ్ముంటే టచ్ చేయండి, ఎవడ్రా వచ్చేది, రండి నేను చూసుకుంటా. రాజీవ్ గాంధీ విగ్రహ విగ్రహాన్ని అవహేళన చేయొద్దు. కంప్యూటర్ని పుట్టించిందే రాజీవ్ గాంధీ, ఆయన వల్లే IT శాఖ వచ్చింది. ఫామ్ హౌస్ను కాపాడుకుంటున్నారు బిడ్డ, మీ ఫామ్ హౌస్ల్లో జిల్లేడు మొలిసేస్తాయి. అప్పటి వరకు కార్యకర్తలు నిద్రపోరు. స్థానిక సంస్థలో మహిళకి రిజర్వేషన్ ఇచ్చిందే మేము. ప్రపంచమే షాక్ అయ్యేలా తెలంగాణ తల్లి విగ్రహం పెడతా, సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని టచ్ ఎవడు చేస్తాడు, రండి నేను చూసుకుంటా అంటూ సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. తెలంగాణ సెక్రటేరియట్ ముందు సోమవారం జరిగిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరణ కార్య కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. ఈ సందర్భంలో ఆయన మాట్లాడుతూ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడతా పెడతామంటే అయ్యో అయ్యా అని గుండెలు బాదుకుంటున్నారు, తెలంగాణ తల్లి విగ్రహం పెట్టు పెట్టాలంటున్నారని చెప్పుకుంటున్నా. పదిహేళ్ళ ఏ గాడిది పండ్లు తోమావు, తెలంగాణ తల్లి విగ్రహం పెట్ పెట్టొద్దన్నామా అంటూ ప్రశ్నించారు. ఆ సన్నాసిని సొంత విగ్రహం పెట్టుకోవడానికి ఇది రిజర్వ్ చేసి పెట్టుకున్నారంటూ మాజీ సీఎంపై కే మాజీ సీఎం కేసీఆర్ పై సంచలన వ్యాఖ్యలు. దద్దమ్మ, సన్నాసి, ఏం పనులు, ఏ గాడిద పనులు తోమావు? సీఎం హోదాలో ఉండాల్సిన మాట్లాడ ఏం మాట్లాడుతుంది ఆయన తెలవాలి. కానీ సీఎం సీఎం హోదాలో ఉన్న ఇన్ని రోజులేమో టీపీసీసీ అధ్యక్ష పదవిలో ఉన్నావు కాబట్టి, ఒక ప్రతిపక్ష నేతగా ఉన్నావు కాబట్టి, ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి నువ్వు ఇన్ఛార్జిగా ఉన్నావు కాబట్టి ఏం మాట్లాడినా నడుస్తుంది. కానీ ఇప్పుడు తెలంగాణ, యావత్ తెలంగాణకి నువ్వు సీఎం హోదాలో ఉన్నావు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు. ఆయన పది సంవత్సరాలు పరిపాలించిండు, సరే ఆయన కట్టలేకపోయిండు. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ పేరునే నువ్వు మార్చేస్తామని చెప్పుకున్నా, కొంతమంది మార్చేయాలని కూడా చాలా మంది కోరుకున్నారు. అంటే ఎందుకు మార్చేయాలని అంటే నిజంగా తెలంగాణ అమరవీరులు చాలా మంది ఉన్నారు. అరవై సంవత్సరాలు కొట్లాడిన తెలంగాణలో వాళ్ళ పేర్లు పెట్టడానికి, వాళ్ళ విగ్రహాలు పెట్టడానికి మీకు ఎందుకు అంత మనసు ఒప్పట్లేదు? అరవై సంవత్సరాలు కదా కొట్లాడింది, దాదాపుగా పన్నెండు వందల బలిదానాలు అయినాయి కదా. పన్నెండు వందల బలిదానాలల్లా మీకు ఒక్క అమరవీరుడు కనబడట్లేదా? ఇప్పటి వరకు కూడా అమరవీరులను ఎంతమందికి చూపించారు, ఎంతమంది ఉన్నారని మీరు చెప్తా ఉన్నారు. కేసీఆర్ అమరవీరుల కుటుంబాలను పట్టించుకోలేదు. కేసీఆర్ ఇప్పటికి కూడా కొంతమంది తెలంగాణ ఉద్యమంలో కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని వాళ్ళని పట్టించుకోలేదు. అంత అన్యాయం చేసుకుంటా చిరు. మరి ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి దాదాపుగా తొమ్మిది నెలలు అయిపోయింది. మీరు తెలంగాణ అమరవీరుల కోసం ఏం చేయబోతా ఉన్నారు? తెలంగాణ అమరవీరుల కుటుంబాల కోసం ఏం చేస్తా ఉన్నారు? ఇప్పటి వరకు కూడా ఏం నివేదిక ఇవ్వలేదు. వాళ్ళు మీకోసమా మా కోసమా కాదు కదా, యావత్ తెలంగాణ కోసం చనిపోయిన వాళ్ళు ఉన్నారు. శ్రీకాంతాచారి ఏమన్నా అంటే శ్రీకాంతాచారి అంటారు. ఆ తల్లిని అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు తీసుకుపోయారు, ఆమె కార్పొరేట్ చైర్మన్ ఇస్తా అన్నారు, తర్వాత ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, ఎమ్మెల్యేకి నామినేషన్ వేపిస్తా అన్నారు. కానీ మళ్ళీ ఆమెకి ఏం లేదు. అలా అన్యాయం జరిగిందని కాంగ్రెస్ గవర్నమెంట్ రావడంతో మళ్ళీ ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి మొన్న మళ్ళీ ఈ కాంగ్రెస్లోకి తీసుకొని వచ్చిండు. ఆమె అన్యాయం చేస్తూ ఉన్నారు తప్ప కానీ తెలంగాణ అమరవీరులకి న్యాయం ఏడ జరగట్లేదు. ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు దీని మీద, అది కూడా చూద్దాం. తీసేసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం, తప్పకుండా చర్యలు ఉంటాయి. అమరవీరుల జ్యోతి వద్దకు రాణిస్తలేరు. కేసీఆర్ ప కేసీఆర్ ప కట్టించిందే అంబేద్కర్ విగ్రహం వద్దకు పోతలేరు. మరి సచివాలయం ఎందుకు ఉంటున్నావు? సోనియా మెప్పు కోసమే రాజీవ్ విగ్రహం, ఢిల్లీ బాసుల ప్ర ప్రసన్నం కోసమే పాటలు, తెలంగాణతో కేసీఆర్ది పేగుబంధం, ఆయనను మించిన ఆయనకు మంచి కొనసాగించేద్దనే కుట్ర. రేవంత్ రెడ్డి భ్రమ నుండి బయటికి రావాలి, సీఎంపై మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఫైర్ అయిన విషయాలు. నేడు తెలంగాణ తల్లికి పాలాభిషేకాలు, రాష్ట్ర ప్రజానికానికి కేటీఆర్ పిలుపు అన్నట్టు కూడా చెప్పారు. ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి రూపురేఖలే మార్చిపోయారు ఘోరంగా. అసలు ఎంత అంటే తెలంగాణ తల్లి అసలు ఇక్కడ కేసీఆర్ సృష్టించిందో కేటీఆర్ సృష్టించిందో కాదు, తెలంగాణ తల్లి అనే విషయాలు, తెలంగాణ తల్లి రూపురేఖలు ఇలా ఉండాలి అని పురాణాల్లో ఉన్నది, ఆ విధంగా ఉండాలని మన గత చరిత్రలు చెప్తా ఉన్నాయి. తెలంగాణ తల్లి కట్టు బొట్టు తన యొక్క ఆభరణాలు ఏవైతే ఉంటాయో అవి మన కాడ ప్రతి ఒక్క కులాన్ని చూపిస్తూ ఉంటది. తెలంగాణ తల్లి అంటే ఒక తెలంగాణ తల్లి అనే కాదు, తెలంగాణ తల్లి యొక్క మన తెలంగాణలో బతుకుతున్న జీవన విధానాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు ఏ పని చేస్తారు, ఆ వడ్రంగి వాళ్ళు ఏ విధంగా ఎక్కుతారు, పంటలు ఏ విధంగా పండిస్తారు, కంకులు మనకి ఇక్కడ కొంత ఎడారి అంటే కొంత వాటర్ ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి జొన్నలు పండిస్తూ ఉంటారు. చాలా నేపథ్యం బతుకమ్మ ఆడుతూ ఉంటారు, మన అక్కయ్యలు బతుకమ్మ ఆడుతూ ఉంటారు. మన హౌస్లో వాళ్ళు హౌస్లో వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు బంగారు ఆభరణాలు చాలా చక్కగా నేస్తా చేస్తారు. మన చేనేత వాళ్ళు ఎవరైతే ఉంటారో చేనేత చీరలు చాలా అందంగా చేస్తూ ఉంటారు. అని అన్ని అంశాలు తీసుకొని ఒక్కొక్క అంశాన్ని తీసుకొని పొందుపరిచిందే తెలంగాణ తల్లి. ఈరోజు మీరు వచ్చి ఆ కవిత అక్క లెక్కుంది, ఆ అక్క లెక్కుంది, ఈ అక్క లెక్కుందని మరి మీరు మొత్తం మార్చేస్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయము. కేసీఆర్ చేసిన పనులని, కేటీఆర్ చేసిన పనులని మీరు మార్చేసి మళ్ళీ మీ రోడ్డు పెట్టేసి మళ్ళీ వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత వాళ్ళ రోడ్డు పెట్టేసి అంత ఆగమాగం చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఖచ్చితంగా పెట్టాలి, పెట్టాల్సిన స్థలమే కూడా అది అని నేను నా ఒపీనియన్ ఏంటంటే అక్కడ రాజీవ్ గాంధీ కంటే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే సెక్రటేరియా, అమరవీరుల స్తూపం, అమరవీరుల స్తూపం పక్కన అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుకుంటే బాగుంటుంది. అంతేగాని రాజీవ్ గాంధీ ఢిల్లీ పాలన అన్నట్టే కదా, నువ్వు ఢిల్లీ మెప్పు కోసమే కదా ఇదంతా చేస్తుంది. ముమ్మాటికి అంతే అంతేలా కనబడతా ఉంది. ఏదైతే ఢిల్లీలో నీకు ఏదైతే మెప్పు రావాలి, ఢిల్లీలో ఏదైతే అబ్బా ఈ సీఎం మా కాంగ్రెస్ పార్టీని ఇంత ముందు తీసుకెళ్తా ఉన్నారు అనే మెప్పు కోసము, సోనియా గాంధీ మెప్పు కోసము, రా రాహుల్ గాంధీ మెప్పు కోసమే చేస్తున్న చర్యలో భాగంగా ఉంది. నెక్స్ట్ మంత్ వెళ్తాడంట C M Revanth Reddy, next month Delhi పర్యటనలో వెళ్ళబోతున్నాడు కూడా కీలక పరిణామాలు తెలుస్తా ఉన్నాయి. నిన్న ఏమన్నాడు చూద్దాం, ప్రశాంత్ రెడ్డి ఇంకేమన్నాడు చూద్దాం. తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలనుకున్న చోట రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నారని దీనిని బీఆర్ఎస్ ఖండిస్తుందని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి అన్నారు. తాము అధికారంలోకి రాగానే తెలంగాణ తల్లి గౌరవం పెరిగేలా చర్చలుంటాయని స్పష్టం చేశారు. సోమవారం హైదరాబాద్లో తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధం లేని రాజీవ్ గాంధీ విగ్రహం సచివాలయం ఎదురుగా పెట్టడము శోచనీయమని, సోనియా గాంధీ మెప్పు కోసమే రేవంత్ రెడ్డి రాజీవ్ గాంధీ విగ్రహాలు పెడుతున్నారని విమర్శించారు. ఢిల్లీ వాసులను ప్రసన్నం చేసుకోవడానికి రేవంత్ రెడ్డి తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతున్నారని మండిపడ్డారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టడం కేసీఆర్ కేటీఆర్ ప్లాన్ చేశారని, తెలంగాణ తల్లి విగ్రహంతో పాటు ఒక ప్లాజాను ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు.
ఇది వాళ్ళేమో తెలంగాణ తల్లి, వీళ్ళేమో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టేసి ఆల్రెడీ పెట్టేసి నిన్ననే అయిపోయింది, పూజ అయిపోయింది, ఓపెనింగ్ అయిపోయింది, దాన్ని టచ్ చేస్తాము, దాన్ని ఇది చేస్తాము అది చేస్తామని కూడా చాలా మంది బీఆర్ఎస్ నాయకులు అని అన్నారు. కొంతమంది ఇప్పటికే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన నాయకులని అరెస్ట్ చేసిన దాఖలాలు కూడా కనబడుతున్నాయి. అరెస్ట్ చేసి ముందస్తు అరెస్ట్ చేసిరు, నిన్న ఆడ లొల్లి పెడతారేమో అన్న ఆ విషయంలో అరెస్ట్ చేసిరు. నిజంగా తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంతవరకు ఢిల్లీకి తల వంచుతున్నా అనే విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా కానీ గతంలో కేసీఆర్ పరిపాలించిన ఏదైతే విధానం ఉందో అది కొంత పర్లేదు అనిపిస్తూ ఉంది. కానీ ఇప్పుడైతే ఢిల్లీకి తల వంచి గల్లీని పాలిస్తున్న విధానం కనబడతా ఉంది. ఢిల్లీకి తల వంచకుండా ఒక తెలంగాణ పౌరుడిగా సీఎం రేవంత్ రెడ్డి పరిపాలించాలి. ఎందుకంటే అక్కడ ఢిల్లీలో ఇక్కడ గల్లీలో ఏం కోరుకున్నారంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కొంతమేర కోరుకున్నప్పటికి కూడా మార్పు రావాలి, మార్పు రావాలని కోరుకున్నారు. ఆ మార్పు మరి ఢిల్లీ పాలన కాదు, తెలంగాణలోనే మార్పు రావాలి. తెలంగాణ పౌరుడే తెలంగాణ పౌరుడిగా ఉన్న వ్యక్తి సీఎం కావాలి అనుకున్నారు. కానీ ఢిల్లీ వ్యక్తులు వచ్చి ఇక్కడ పరిపాలించాలని ఎవరు అనుకోలే. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ పౌరుడిగా సీఎం రేవంత్ రెడ్డి పాలన ఉండాలని కోరుకుంటున్నాం.